మనం ఏపీజీఎల్ఐకి సంబంధించి నిధి సైట్లో లోన్ అప్లికేషన్ కానీ లేదంటే APGLI క్లెయిమ్ సెటిల్మెంట్స్ కానీ ఏవైనా సరే మనం ఈ నిధి పోర్టల్లో మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత అవి నెక్స్ట్ డీడీఓ గారికి వెళ్తుంది. డీడీఓ గారు కూడా అప్రూవ్ చేసిన తర్వాత ఏపీజీఎల్ఐ ఆఫీస్ వారికి వెళ్తుంది. ఏపీజీఎల్ఐ ఆఫీస్లో కూడా అది అప్రూవ్ అయిపోయిన తర్వాత, అంటే పూర్తిగా అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ CFMS సైట్లో బిల్ అనేది జనరేట్ అవుతుంది. అలా CFMS సైట్లో బిల్లు జనరేట్ అవ్వాలంటే ముందుగా కంపల్సరీగా అందరు డీడీఓలు CFMS సైట్లో ఈ APGLI హెడ్స్ని వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో CFMS సైట్లో ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ ఏ విధంగా మనం యాడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి రెండు రకాల హెడ్స్ని మనం CFMS సైట్లో అందరు డీడీఓలు కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవేనమాట. ఇవి రెండు హెడ్స్ని మనం వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్లో యాడ్ చేయాలి. లేకపోతే మనకి maker not maintained in work flow అని, లేదంటే సబ్మిటర్ not found అని, లేదంటే org unit not maintain to D D O అని చెప్పేసి ఈ విధంగా మనకి ఎర్రర్స్ వస్తాయి. కాబట్టి ఈ ఎర్రర్స్ రాకుండా ఉండాలంటే CFMS సైట్లో బిల్ అనేది ఎలాంటి ఎర్రర్స్ లేకుండా పుష్ అవ్వాలంటే ఈ వర్క్ ఫ్లో చేయాలి. ఆ వర్క్ ఫ్లో చేసేటప్పుడు ఈ హెడ్స్ని కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇది ఎలాగనే చూద్దాం. ముందుగా మనం CFMS సైట్ ఓపెన్ చేయాలి. C F M S dot A P dot G O dot I N ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డీడీఓ గారి యొక్క CFMS ఐడి పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అయిపోతారు. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్స్పెండిచర్లోకి వెళ్ళాలి. ఈ ఎక్స్పెండిచర్లో వర్క్ ఫ్లో కాన్ఫిగ్ బిల్ సబ్మిట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ డీడీఓ వద్ద ఆ డీడీఓ ఎన్ ఎన్ని ఆఫీసెస్కి అయితే ఇన్ఛార్జ్గా ఉంటున్నారో అన్ని ఆఫీసెస్కి కంపల్సరీగా వర్క్ ఫ్లో అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వర్క్ ఫ్లోని మనం రెండు రకాలుగా యాడ్ చేయవచ్చు. ఆల్రెడీ ఉన్న వర్క్ ఫ్లోని రిమూవ్ చేసేసి ఫ్రెష్గా వర్క్ ఫ్లో యాడ్ చేస్తే అన్ని హెడ్స్ ఆటోమేటిక్గా యాడ్ అవుతాయి. ఇది ఈజీగా ఉంటుంది. లేదనుకోండి ఇక్కడ మనం ఈ వర్క్ ఫ్లోని సెలెక్ట్ చేసుకొని పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ హెడ్ ఆఫ్ అకౌంట్స్ని మాన్యువల్గా మనమే మనం టైప్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది రెండో ప్రాసెస్. మనం ఎలా చేసినా నో ప్రాబ్లం, ఎడిట్ చేసుకుని అయినా సరే వర్క్ ఫ్లో యాడ్ చేయవచ్చు, లేదంటే రిమూవ్ చేసి కొత్తగా ఫ్రెష్గా మరలా వర్క్ ఫ్లో అయినా యాడ్ చేయవచ్చు. ఇప్పుడు ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హెచ్ఓఏ ఉంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఇక్కడ సెర్చ్ వద్ద ఈ ముందు ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని అక్కడ మనం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉండదన్నమాట. కాబట్టి మనం దీనిని సెలెక్ట్ చేసేసి ఇక్కడ కింద సెలెక్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా ఇంకొక హెడ్ని యాడ్ చేయడానికి మరలా రెండో హెడ్ని కాపీ చేసుకొని ఇక్కడ సెర్చ్లో క్లిక్ చేసేసి మరలా ఆ హెడ్ని కూడా సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి సెలెక్ట్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఈ రెండు హెడ్స్ అనేవి యాడ్ అవుతాయి. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ డిక్లరేషన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసేసుకొని సేవ్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ మరలా సేవ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వర్క్ ఫ్లో అనేది మేకర్ లాగిన్లో యాడ్ అవుతుంది. అలా యాడ్ చేస్తే మనకి ఇక్కడ రెండు ఎంట్రీస్ వస్తాయి. ఈ విధంగానే చేసుకోవచ్చు. లేదనుకోండి పూర్తిగా రిమూవ్ చేసేయండి. అసలు పూర్తిగా ఇక్కడ మనం మేకర్ని రిమూవ్ చేయాలి. ఈ విధంగా వర్క్ ఫ్లోని పూర్తిగా రిమూవ్ చేసేయండి. నెక్స్ట్ మరలా ప్లస్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పొజిషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డీడో గారిని సెలెక్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ హెచ్ఓఏ ఉంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసేసుకోండి. డైరెక్ట్గా సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేస్తే ఇంకా మొత్తం అన్ని రకాల హెడ్స్ అనేవి ఇక్కడ యాడ్ అయిపోతాయి. ఇది చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఎలాంటి టైప్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. హెడ్ ఆఫ్ అకౌంట్ని సెర్చ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఆటోమేటిక్గా అన్ని హెడ్స్ యాడ్ అవుతాయి. కావాలంటే మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి, అక్కడ ఆ హెడ్ కంపల్సరీగా మీకు ఉంటుంది. అక్కడ రెండు వేల ఒకటి చివరిలో, అదేవిధంగా రెండు వేల రెండు, ఇవి రెండు కూడా ఆటోమేటిక్గా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా సెలెక్ట్ ఆల్ క్లిక్ చేయండి. నెక్స్ట్ మరలా సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ డిక్లరేషన్ని సెలెక్ట్ చేసేసుకొని సేవ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మరలా సేవ్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో మేకర్ లాగిన్లో మనం ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని యాడ్ చేసాం. ఇలా మనం ఒక డీడీఓకి చేసిన తర్వాత నెక్స్ట్ అదే డీడీఓ గారు ఇంకొక ఆఫీస్కి కూడా ఎఫ్ఏసీగా ఉంటే మనం కంపల్సరీగా ఆ ఆఫీస్కి కూడా మనం ఈ విధంగా సేమ్ ఇదే ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రెండు విధాల ద్వారా, అంటే ఇక్కడ డీడీఓని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ని మనం టైప్ చేసి యాడ్ చేయవచ్చు. లేదంటే అసలు పూర్తిగా మేకర్ లాగిన్లో ఈ వర్క్ ఫ్లోని, లేదంటే పూర్తిగా ఈ మేకర్లో ఈ వర్క్ ఫ్లోని రిమూవ్ చేసేసి మరలా ఫ్రెష్గా యాడ్ చేసేసి ఆ అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ని సెలెక్ట్ చేసైనా సరే మనం ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని యాడ్ చేయవచ్చు. ఈ విధంగా ఎక్స్పెండిచర్లో వర్క్ ఫ్లో కాన్ఫిగ్ బిల్ సబ్మిట్లోనే ఈ విధంగా వర్క్ ఫ్లో అనేది ఏపీజీఎల్ఐకి సంబంధించి కంపల్సరీగా అందరు డీడీఓలు చేయాలి. ఇలా చేస్తే మనకి బిల్ అనేది అప్రూవ్ అయిపోయిన తర్వాత అక్కడ ఆ బిల్లుని మనం అప్రూవ్డ్ ఫైల్స్లోనే, నిధి పోర్టల్లో అప్రూవ్డ్ ఫైల్స్లోనే ఇక్కడ మనకి సిఎఫ్ఎంఎస్ బిల్ జనరేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఆ సిఎఫ్ఎంఎస్ బిల్ జనరేషన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వర్క్ ఫ్లో అనేది కరెక్ట్గా ఉంటే ఆ బిల్ అనేది సిఎఫ్ఎంఎస్ సైట్లోకి ఈజీగా పుష్ అవుతుంది. లేదంటే మనకి ఎర్రర్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అందరు డీడీఓలు ఈ విధంగా ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి ఈ వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది.